3 రోజుల పాటు కుమ్మరిగూడెంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నేడు ముగిసింది. ఈ యొక్క కార్యక్రమాలు ఉత్సవ కమిటీ నిర్విరామంగా పనిచేస్తూ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలపై నేటి న్యూస్కి అందించిన విద్యార్థుల మనోగత వివరాలు మీకోసం.
నా పేరు కోడం సుధాకర్, నేను ఆలయ చైర్మన్. ఇది 1965లో కూడా స్థాపించిండ్రు. ఇంతకుముందు ఇది మాకు ఊహ తెలియనప్పుడు స్థాపించింది. దీన్ని శిథిలావస్థలో ఉన్నదాన్ని మేము మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని ఒక కమిటీ చేసుకొని కమిటీలో నేను కమిటీకి చైర్మన్గా ఉన్నాను. ఊరు విలేజర్ అందరూ సహకరించారు కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినాము. ఈ విగ్రహాలు ఇచ్చిన దాతలు కూడా చాలా వరకు సపోర్ట్ చేసారు. మీరు.
నా పేరు యామిని, నేను కుమ్మరిగూడెం గ్రామవాసిని. మా ఊరిలో శ్రీ రాజరాజేశ్వర గుడిలో విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభము, వినాయకుడి విగ్రహము, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి, అలాగే నవగ్రహాలు మరియు నందీశ్వరి ప్రతిష్టాపన జరుగుతుంది. ఇది 3 రోజుల ఉత్సవము. ఊరిలో ఉన్నది బ్రహ్మసూత్ర లింగము. ఇలాంటి లింగము ముఖ్యంగా వేములవాడలో ఇంకా ఇతర ఇతర ప్రదేశాల్లో ఉంటుందంట. మా ఊరిలో ఈ బ్రహ్మసూత్ర లింగం ఉండడము మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ప్లేస్లో ఉండడం నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. అండ్ నేను ఇదంతా దగ్గరుండి 3 రోజుల నుండి యాగం కానీ పూజలు కానీ ప్రతిరోజు దేవుడి దగ్గరికి రావడము, గుడికి రావడము, ఇవన్నీ చూడడము నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. ఈ ఎక్స్పీరియన్స్ మళ్ళీ వస్తుందో రాదో తెలీదు. చాలామంది పిల్లలు అలాగే యూత్ వాళ్ళు మొబైల్స్కి అడిక్ట్ అవ్వడం కానీ, గేమ్స్ ఆడడం కానీ, ఇంకా ఇతర ఇతర వాటికి డ్రగ్స్కి కానీ ఇతర ఇతర వాటికి బానిస అవ్వడము, చాలామంది వాటికి అడిక్ట్ అయిపోయి సూసైడ్స్ చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ జరగడం వల్ల తల్లిదండ్రులు చాలా క్షోభకు గురవుతున్నారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల, దైవ సంకల్పం ఉండడం వల్ల వాళ్ళు అటువంటి వాటికి దూరంగా ఉండి ప్రశాంతంగా తల్లిదండ్రులకి అలాగే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారని అనుకుంటున్నాను. ఇది యూత్ గమనించాలని కోరుకుంటున్నాను.
నా పేరు కోడం సందీప్, నేను కుమ్మరిగూడెం గ్రామంలో నివసిస్తున్నాను. నాది రీసెంట్గా జరిగిన బోర్డు ఎగ్జామ్స్లో నేను 10th class పూర్తి చేసుకున్నాను. మా ఊరిలో శ్రీ రాజరాజేశ్వర టెంపుల్ అనేది ఉండేది. ఇది చాలా పూర్వం నుంచి ఉండేది. దీన్ని ఇంకా డెవలప్ చేయడానికి మా ఊరిలో ఉత్సవ కమిటీ అనేది ఒకటి వేసి దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ అభివృద్ధిలో భాగంగా మా ఊరిలో గజస్తంభం, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం, వినాయక స్వామి విగ్రహం మొదలైనవి విగ్రహాలు అన్నీ ప్రతిష్టాపన చేశారు. నేటి సమాజంలో పిల్లలందరూ డ్రగ్స్కి, గంజాయికి, ట్రేడింగ్ అని, మ్యాచ్ బెట్టింగ్ అని అన్నీ పైసలకు అలవాటు పడి పైసలు పోగొట్టుకునే సిచ్యువేషన్కి వచ్చారు. దీనివల్ల పిల్లలందరూ సూసైడ్లు చేసుకుంటారు, తండ్రులకి శోకంగా మారుతుంది. కాబట్టి ఈ దైవభక్తి అనేది మనకి చాలా అవసరం. నేటి సమాజంలో ఇది లేకుండా పోతుంది, అంతరించిపోతుంది. కాబట్టి ఈ దైవభక్తి ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ డ్రగ్స్కి అలవాటు పడడంతో గవర్నమెంట్ కూడా చాలా కార్యక్రమాలు చేస్తుంది డ్రగ్స్కి దూరంగా ఉండమని. కాబట్టి ఈ దైవభక్తి వల్ల మనకు ఎంతో కొంత సహాయపడుతుంది.